నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. S L B C tunnel పనులను తిరిగి ప్రారంభిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేసి రైతులకు అంకితం చేస్తామని స్పష్టం చేశారు. భవిష్యత్తులో బుల్లెట్ ట్రైన్ తెలంగాణకు వస్తుందని మోడీని అడిగానని ఆయన చెప్పారు. ఫ్యూచర్ సిటీ నుండి అమరావతి, చెన్నై, బెంగళూరుకు వెళ్లి తిరిగి ఫ్యూచర్ సిటీకి వచ్చేలా బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ కావాలని కోరానని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంలో సీఎం అమరవీరులకు నివాళులర్పించారు. గన్పార్క్లో పుష్పాంజలి ఘటించిన రేవంత్ అమరుల త్యాగాలను స్మరించుకున్నారు. ఖమ్మంలో జరిగిన వేడుకలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరయ్యారు. జాతీయ సమైక్యతా దినోత్సవం సందర్భంగా తెలంగాణ భవన్లో జాతీయ జెండా ఆవిష్కరించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమోచనం కాదు, విలీనం జరిగిందని వ్యాఖ్యానించారు. రాచరికపు వ్యవస్థ నుండి ప్రజాస్వామ్యంలోకి సమైక్యం చేసిన పోరాట యోధుల స్ఫూర్తిని స్మరించుకుంటూ ముందుకు సాగుతామని చెప్పారు. పోలవరం ప్రాజెక్టు పంతొమ్మిది వందల నలభైలో అనుకుని పంతొమ్మిది వందల ఎనభైలో శంకుస్థాపన చేసి ఇంకా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తయ్యే అవకాశం ఉందని చెబుతున్నారని గుర్తు చేశారు. కానీ కేసీఆర్ రెండు వేల పదహారులో కాళేశ్వరం శంకుస్థాపన చేసి ఐదారేళ్లలోనే ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేశారని కేటీఆర్ స్పష్టం చేశారు. కేసీఆర్ పనితనం, ఇతర రాష్ట్రాల పనితనం మధ్య తేడా ఇక్కడే తెలుస్తుందని వ్యాఖ్యానించారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ సాధించేందుకు, పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించేందుకు ప్రధాని మోదీ కంకణం కట్టుకుని పనిచేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ ప్రారంభోత్సవంలో మాట్లాడుతూ ప్రధాని పాలనలో భారత్ పదకొండవ స్థానంలో నుంచి నాలుగో ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందని, భవిష్యత్తులో నెంబర్ వన్ అవుతుందని స్పష్టం చేశారు. ప్రతి ఇంటికి మహిళలే ఫైనాన్స్ మినిస్టర్ అని పేర్కొంటూ స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. ఆరోగ్య సమస్యలతో కుటుంబాలను బాధపడకుండా ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ పాలసీ అందిస్తామని తెలిపారు. విశాఖ ప్రజలు మంచివారని, వైజాగ్ దేశంలోనే సేఫెస్ట్ సిటీగా మారుతుందని సీఎం చంద్రబాబు నాయుడు నమ్మకంగా చెప్పారు. తిరుమలలో వీఐపీ దర్శనాలపై మళ్లీ చర్చ మొదలైంది. మంత్రి కాదు, ఎమ్మెల్యే కూడా కాని రోజా తరచూ వీఐపీ కోటా సౌకర్యాలతో దర్శనమిస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. రంగనాయకుల మండపంలో శాలువా సత్కారం పొందుతూ తనతో పాటు ఇరవై ముప్పై మంది వ్యక్తులు కూడా వీఐపీగా దర్శనం చేస్తున్నారని భక్తులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. బుధవారం కూడా సినీ నటీమణులు రవలి, జ్యోతితో కలిసి దర్శనానికి వెళ్లిన రోజా గతంలో మంత్రిగా ఉన్నప్పుడు టికెట్ల వ్యాపారం చేశారన్న విజిలెన్స్ రిపోర్టు మళ్లీ చర్చనీయాంశమైంది. అధికారంలో లేని ఇప్పుడు ఆమెకు వీఐపీ సౌకర్యం ఎలా లభిస్తోందన్నది పెద్ద ప్రశ్నగా మారింది. వికసిత్ భారత్కు మహిళలు, యువత, పేదలు, రైతులు నాలుగు స్తంభాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభివర్ణించారు. మధ్యప్రదేశ్లోని ధార్లో నిర్వహించిన బహిరంగ సభలో స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆయన ఈ కార్యక్రమాన్ని తల్లులు, సోదరీమణులకు అంకితం చేస్తున్నట్లు ప్రకటించారు. కోట్లాది తల్లుల ఆశీర్వాదంతోనే తాను విజయాలు సాధిస్తున్నానని మోదీ స్పష్టం చేశారు. ఇంట్లో తల్లి బాగుంటే ఇళ్ళన్నీ బాగుంటాయని ఆయన అన్నారు. సెప్టెంబర్ పదిహేడున నిజాం పాలన నుంచి హైదరాబాద్ విమోచనం జరిగిందని, ఆ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని ప్రధానమంత్రి పేర్కొన్నారు.
మధ్యతరగతి ప్రజలకు కొత్త పన్ను విధానం ఊరటనిస్తుందని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఐదు కీలక పాలసీలను రూపొందించి మధ్యతరగతి నిత్యావసరాలు, గృహోపకరణాలు, రైతులు, ఎంఎస్ఎంఈలు, దేశానికి ఉపయోగకరమైన రంగాలను దృష్టిలో పెట్టుకుని స్లాబుల్లో మార్పులు చేశామని వివరించారు. విశాఖలో జరిగిన Next Gen G S T two point O outreach ప్రోగ్రాంలో పాల్గొన్న ఆమె యూపీఏ ప్రభుత్వం భిన్నమైన పన్నులను సరిదిద్దలేదని విమర్శించారు. జీఎస్టీ నూట నలభై కోట్ల మందిపై ప్రభావం చూపిందని, టూ పాయింట్ ఓ అమలు ముందే ఆటోమొబైల్ రంగం ఆఫర్లు ప్రకటించడం ప్రారంభించిందని తెలిపారు. నవరాత్రుల ప్రారంభం నుంచే కొత్త జీఎస్టీ విధానం అమల్లోకి వస్తుందని నిర్మలా సీతారామన్ వెల్లడించారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఇటలీ ప్రధాని జార్జియా మెలోని ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. ఎక్స్లో పోస్ట్ చేస్తూ మోదీ బలం, సంకల్పం స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత బలపడడానికి ఆకాంక్షించారు. మోదీ మెలోని స్నేహం గత కొంతకాలంగా అంతర్జాతీయ వేదికలపై చర్చనీయాంశమవుతోంది. సోషల్ మీడియాలో తరచూ ట్రెండ్ అవుతున్న మెలోడీ హ్యాష్ ట్యాగ్ ఇప్పుడు మరింత హైలైట్ అవుతోంది. ఇటీవల ఫోన్ సంభాషణలో వ్యూహాత్మక భాగస్వామ్యం, ఇండియా యూరప్ వాణిజ్య ఒప్పందం, ఐఎంఈఈసి ప్రాజెక్ట్ వంటి అంశాలపై చర్చించారు. మోదీకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపిన మెలోని భారత భవిష్యత్తు కోసం ఆయనకు ఆరోగ్యం, శక్తి లభించాలని ఆకాంక్షించారు. నిజాం పాలనలో రజాకారులు ఎన్నో దారుణాలు జరిపారని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ విమర్శించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ సమర్థతతోనే హైదరాబాద్ రాజ్యం భారతదేశంలో విలీనమైందని తెలిపారు. ఆపరేషన్ పోలో దేశ చరిత్రలో గొప్ప ఘట్టమని, పటేల్ ముందు నిజాం ఓటమిని ఒప్పుకున్నారని గుర్తు చేశారు. పటేల్ కలలు సాకారం అవుతున్నాయని, వాటిని ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నెరవేర్చుతున్నారని రాజ్నాథ్ సింగ్ అభినందించారు. ప్రధాని నరేంద్ర మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మోదీ క్రమశిక్షణ, నిబద్ధత దేశానికి గొప్ప మార్గదర్శకమని ఆయన అన్నారు. ఆత్మనిర్భర్ భారత్ సాధన కోసం ప్రధాని అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారని ప్రశంసించారు. అణగారిన వర్గాల అభివృద్ధికి మోదీ చేస్తున్న కృషి విశేషమని పేర్కొన్న పవన్ ఆయనకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్షు ప్రసాదించాలని ఆకాంక్షించారు.